హాయ్ అండి. ఈ రోజండి మా పాప 2 రోజుల తర్వాత గృహప్రవేశం ఉందండి మా పాపదే. సామాన్లు అవి పాలు పొంగించడానికి మేము పుట్టింటి వాళ్ళం కదండి, పాలు పొంగించడానికి అయ్యి ఈ సామాను కొనడానికి వచ్చామండి. ఇదిగోండి పాలు పొంగించడానికి తీసుకున్నామండి గిన్నె. కలసానికేమో రాగి బిందె తీసుకున్నామండి. గుగ్గిలు అవి ఉడకపెట్టాలంటండి తెపాల, పప్పు గుత్తు, చల్లకామ, గరిటె అండి తీసుకున్నామండి. ఇవన్నీ ఈ ప్లేట్లు, వీటి మీద మూతలు.
అంటే మేము ఉండే ఇంటికి ఈ కొత్త గృహానికి వెళ్ళడానికి కొంచెం ఒక ఇంచుమించుగా 1 కిలోమీటర్ దూరం ఉంటుందండి. అక్కడికి వెళ్ళడానికి కొంచెం లేట్ అయింది. కేవలం ఒక పావు గంటలో వెళ్ళవలసి వచ్చింది. ఆ పావు గంటలో గబగబా అదిగోండి ఆడపడుచు ఇంటికి ఈ గృహప్రవేశానికి మెయిన్ రోల్ ఇంటి ఆడపడుచే కదండి. ఎందుకంటే నవధాన్యాలు అయ్యి ఇంట్లో మొత్తం చెల్లుతుంది.
నువ్వు వెళ్ళకూడదు లోపలికి.
సరిగ్గా 11:46 ముహూర్తం. ఇదిగో మా పాప అల్లుడు గృహప్రవేశానికి ముహూర్తానికి ఇదిగో గుమ్మడికాయ పట్టుకుని సిద్ధంగా ఉన్నారండి.
ఇదా ఇక్కడ దుర్గా
అని చెప్తాను.
అక్కడ పెట్టేసాను, లోపలికి వెళ్ళిపోతాను.
వచ్చాయి.
ఎంత
చేతిలో పట్టుకోండి, చేతిలో పెట్టండి.
కొబ్బరికాయ కొబ్బరికాయ చేతులు
అయ్యా
కొట్టు.
ఈ గృహప్రవేశానికి ఆడపడుచు చేత అంటే ఈశాన్య కార్నర్లో ధాన్యం పోసి కలికొండ పెడతారు కదండి, అదే ఇంటి ఆడపడుచు చేత. అది చూడండి, ఆడపడుచు కలికొండ పెడుతుంది ధాన్యం పోసి. ఈ నూతన గృహంలో మొట్టమొదటిసారిగా మా పాప అంటే దంపతులు దేవుడికి పూజ చేస్తున్నారు. మొట్టమొదటిసారిగా దీపం వెలిగించారు, చేసి పూజ చేస్తున్నారండి మొట్టమొదటిసారిగా ఇంట్లో. ఆ తర్వాత గృహప్రవేశ పూజ పంతులు గారు అంటే స్వామి ఆయన మొట్టమొదటిసారిగా దీపం వెలిగించిన తర్వాత స్వామి అంటే పంతులు గారు వారి చేత గృహప్రవేశ పూజ చేయించారు. అదే గృహప్రవేశ పూజ చేయడానికి వాళ్ళని కూర్చోబెట్టారు. మేమైతే పూజ అయిపోయిన తర్వాత వాళ్ళకి ఇద్దరికి కూడా అక్షంతలు వేసి దీవించడం జరిగింది. మా అన్నయ్య గారు అబ్బాయి అంటే మా అబ్బాయి, మా కోడలు కూడా మా అల్లుడిని కూతుర్ని కూడా దీవించారు. ఇప్పుడు వీళ్ళందరూ కూడా మా అక్కగారి కూతుళ్ళు అంటే మా మేనగోళ్ళు వీళ్ళందరూను, మా మేనగోళ్ళు అండి వీళ్ళందరూను. తర్వాత మా అన్నయ్య గారు ఈయన. అక్కడ హాలులో పూజ జరుగుతుందండి. అది కొంచెం ఇరుకుగా ఉండటం వల్ల మా వాళ్ళందరూ కూడా ఈ బెడ్రూమ్లోకి వచ్చి కూర్చున్నారు. చూడండి మా వాళ్ళందరూ ఎలా కూర్చున్నారు.
శ్రీ సీతారామాభ్య నమః. సర్వేభ్యో మహాజనేభ్యో నమః. అక్షర వాసన అలా అమ్మాయి పక్క నుంచి ఓం భువః నమః. ఓం జనః ఓం స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాభి వృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల
ఈ గృహప్రవేశ వేడుకలో అత్యంత ముఖ్యమైనది అందరికీ తెలిసిందే, ఆడపడుచు చేత పొయ్యి వెలిగించడం. అది చూసారండి ఎంత బాగా చాలా బ్రాహ్మలో చాలా సాంప్రదాయంగా వారి దగ్గరుండి ఆడపడుచు చేత పొయ్యి వెలిగించడం చేశారు. చాలా బాగా చేశారండి. ఇది ఇక ఆడపడుచు చేత చేస్తారు ఇదంతాను.
పొయ్యి దగ్గర పెట్టు.
అది పక్కెట్టు ముందు తాంబూలం ఆ పక్కెట్టు.
పక్కెట్టుకు తాంబూలం కొబ్బరికాయ కొట్టు,
కొబ్బరికాయ కొట్టు, కింద కొట్టు.
అక్కడ పెట్టు, అక్కడ పెట్టు. కొంచెం కొంచెం ఎదురు
కొబ్బరికాయ కొట్టు,
కొబ్బరి కొట్టు,
కొబ్బరికాయ కొట్టు.
కింద కొట్టు, కింద కొట్టు, కింద కొట్టు,
కింద కొట్టే,
పొయ్యిలో పైకు, పొయ్యిలో పైకు, అక్కడే పోసే.
పొయ్యిలో ఏంటి?
కొట్టే గట్టిగా పర్లేదు.
పొయ్యిలో
ఆ తాంబూలం తీసేసుకున్నావా?
తీసుకున్నాను.
కర్పూరం వెలిగించు. అమ్మ చూడు, ఆ పొయ్యిలో పొలాలు అవి తీసుకురండి.
ఇలా ఉండు.
అమ్మా, అక్కడ పొలం సంచి ఉందా చూడు ఒకసారి.
రెండు రెండు పొయ్యిలు.
ఏంటి?
నేను ఇక్కడ పెట్టినాం.
అన్నిటికీ
ఇలా నుంచి అక్క ఇలా రావమ్మా.
మొన్న రింగులు ఉన్నాయి.
లేదు, ఇది ఖాళీ కవర్ ఎలాగ నుంచండి ఇలాగా.
రండి, మీరు బయటకు వచ్చేయండి.
చెప్తే అక్కడ రేకులు పెట్టినాడు సార్, పెడతారా? ఉన్నాయి, రింగులు ఉన్నాయా?
లల్లి పాలు అక్కడ పెట్టే, అక్కడ పెట్టే. ఉంటది ఉంటది, వెనక్కి పెట్టేసావు ఎక్కువ.
సగం వేస్తే ఎక్కడ పొంగుద్ది? సగం వేస్తే ఏం పొంగుతుంది? కిందకి పొంగాలి కదా.
ప్యాకెట్ ఏ పాలు ఏ పాలు తెలుస్తారు.
అలా కాదు, పెద్ద అలా కాదు, పెద్ద అలా కాదు, పెద్ద అలా కాదు, అలా కాదు, పెద్ద
అమ్మ, అది చిన్న బిందె
ఎక్కడ?
కలిపేసి.
ఇక్కడ బాగా కనిపిస్తున్నాయి. ఏదో మూల.
దాని నిండా పూజ చేసుకోవాలి.
ఇక్కడ సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటారు కాబట్టి ముందుగా బ్రాహ్మలు ప్రసాదం చేస్తున్నారండి.
కూలింగ్ కాఫీ తాగుతారా? అయిపోయిందా? కూలింగ్ అయిపోయింది అప్పుడే. అప్పుడే అది గ్లాస్ ఎవరు తెచ్చారు? అది గ్లాస్ ఎవరు తెచ్చారు?
ఏ దుర్గా, లోపలికి వెళ్ళి ఇది బయటకు వచ్చి సిస్టమ్ ఉందని చూసి పెట్టు.
నిజంగా దీన్ని కూడా ఏమవుతుందండి, ఇక్కడ వరకు వచ్చింది కదా. అది ఎందుకు ఫోటో, ఏ సందర్భంలో ఫోటో తెలవదు. ఇదనుకో కూర్చుని పూజ చేస్తున్నారు అన్నట్టుగా ఉంటది.
బయట మాకు పట్టరావా?
పంతులు గారు వెళ్ళిపోయి.
ప్రసాదం.
ఇంకో పేపర్ కూడా పెట్టే దుర్గా పరికి.
ఫోటో ఇది అనుగ్రహ ప్రచోదయాతమా భోజ్యోతిర సోమృతం బ్రహ్మభూర్భువస్సురం మమ అనుకోండి. సపాత్రక్షేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం సర్వోత్తమూర్తి శ్రీ మహావిష్ణురాజ్ఞ ప్రవర్తమానస్య చతుర్మాసే సంతరేకణైకే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే అస్మిన్ అస్మాన్ వ్యవహారిక చంద్రమానేన శ్రీ విశ్వవసునామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ.
మాసే ద్వితీయాయాం వాసరః వాసరే శుభయోగే శుభకరణः ఏవం విశేషాయాం పుమాన్ పురుషः
మీ నాన్న ఉండొచ్చులే మనకి.
నీ పేరు పూర్తిగా చెప్పు. ప్రసాదనామధేయస్యాః ధర్మపత్న్యస్య లల్లీ ప్రసాదనామధేయస్యాః కనకదుర్గనామధేయస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం నమస్కారం చెప్పండి. మమ క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాభి వృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుష ప్రాప్త్యర్థం ఇష్టకామ్యార్థ ఫల సిద్ధ్యర్థం పుత్ర పౌత్రాది సిద్ధ్యర్థం మమ గృహే వాస్తుపురుష దేవత సహిత ఆదిత్యాది నవగ్రహ దేవత మండప ఆరాధన కరిష్యే. నీళ్ళు ముట్టుకోండి. ఆదో మహాగణాపూజాం కరిష్యే.
పాలు మూడు పొంగులు కూడా చక్కగా చాలా బాగా మూడు పొంగులు, పొయ్యి కూడా బాగా మండిందండి. పాలు కూడా మూడు పొంగులు పొంగించేసారు ఇంట్లోనూ, కొత్త ఇంట్లోనూ ఆడపడుచు వీళ్ళందరూ కూడా చాలా సరదాగా ఈ కార్యక్రమం బాగా జరిగిందండి.
ఆ పక్కన పడ్డది, వెనకాల పడ్డది.
బాగా బాగా అవునే అవునే ఇంకా ఫుల్గా.
ఈ పక్క వస్తే పొంగి.
ఇంకో పొల్లేసంటే పొంగుతుంది. మూడు సార్లు అయింది, మూడు సార్లు అయింది.
ఓకే.
Okay okay okay.
Okay. ఓ వేసే, మూడు గుప్పులు వేసే. వేసే పర్లేదు, ఏయ్. ఒక గుప్పు తక్కువ తక్కువ ఉన్నా పర్లేదు. ఓ ఏయ్.
ఓడ్చుకో ఓడ్చుకో.
ఓడ్చుకుంటా ఏయ్, పట్టు, చేతిలో పట్టు. చాలు. వేసే. ఆ తర్వాత మామూలుగా వేసేది.
శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. వాస్తు దేవతాభ్యో నమః. ఓం నానానగరం సమర్పయామి ధూపదీప నైవేద్యం. వాస్తు దేవత లక్ష్మీ.
ఇంకో పక్క వ్రతం కూడా బ్రాహ్మలు పూర్తి చేసేసి హారతి ఇచ్చేస్తున్నారు. అంటే చాలా తొందరగానే చేసేసారు వ్రతం కూడాను. కొత్తగా ఇళ్ళల్లో దిగారు కాబట్టి మా అల్లుడు, మా పాప వాళ్ళకి మేము బట్టలు పెట్టాలి కాబట్టి మేము వాళ్ళకి బట్టలు పెడుతున్నామండి.
శుభాభ్యాం శుభే శోభనమూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞయ.
ఏం చేసుకుంటారో చేసుకోండి.
దేవి సరస్వతి వాజేభిర్వాజినిపతి ధీనాపవిత్రేవదో గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర. మాదిత్రాయ నమః. శ్రీ వీరవెంకట రమాసహిత సత్యనారాయణ స్వామినే నమో నమః. అష్టోత్తరనామ పూజాం సమర్పయామి. గురు అయిపోయింది. ఎడం చేతి కుడి చేతితో పెట్టిన పువ్వుతో తీసుకోవాలి. పంకామాగ్రపయామి.
గట్టిగా పట్టుకో.
అక్కడ పెట్టు.
రెండు మడతలే, రెండు మడతలే.
చాలు చాలు. మీరు అమ్మ. ఓం భూర్భువస్సువః. అమ్మాయి కాసేపు.
ఏం మాట్లాడేనండి.
గోధుమ చక్ర 5 సార్లు కట్టండి. ఓం జనాయుక్త వినయుక్త యమయుక్త వినయుక్త సమాయుక్త బ్రహ్మణయుక్త తాంబూలం పులి కర్పూరం నాగవలయుక్త కుండేన సంయుక్తం తాంబూలం అక్కడ పెట్టేయండి. ముఖవాసనార్థం తాంబూలాన్ని సమర్పయామి. ఏదా కలగట్టుకోండి. ఆనంద కర్పూర దివ్య మంగళ రాజం దర్శయామి.
నాకంటే
నమ పార్వతీపతే హర హర మహాదేవ.
శంభో శంకర.
తీర్థం తీసుకో. రెండు చక్రాలు ఈ పక్క రానా. నువ్వు బొట్టెట్టుకుని నువ్వు ఇచ్చేయండి, చేతికి ఇచ్చేయండి. నువ్వు ఇచ్చాను పేరు చెప్పండి. పెరుమాళ్ళు వెంకటేశ్వరరావు తన అల్లు కుమార్తె రమాశ్రయిస్తాము ఉభయం ఉభయ ఉభయ కటోర్కము సర్వాభరణాము.
లేచాడా?
వేసేయండి. డబ్బులు మొదలు పెట్టుకోవాలి.
మీ ఇద్దరు
వాళ్ళకిద్దరికి అయింది. దండం పెట్టండి. రావాలి, బట్టలు ఇచ్చేవాళ్ళు. ఇదిగో, బట్టల్లో పెట్టు, డబ్బుల్లో పెట్టు.
డబ్బులు
తాంబూలం అలా కాదు, నువ్వు డబ్బులు తీసుకు తాంబూలం. నువ్వు బొట్టెట్టు. అమ్మాయి, అమ్మాయికి బొట్టెట్టు. ఓం రాయ సాయిబాబు తన అల్లుడు కుమార్తె రమాశయ సత్యామస్తుంది ఉభయ నాశింది ఉభయకు ఉభయ కటోర్కంలో సర్వాభరణాలను ఒక చేతిలో పెట్టేయండి.
పెద్దనాన్న ఒకసారి ఎలా దుర్గా ఒకసారి అంతే. పెద్దనాన్న ఇటు.
సార్, కళ్ళు తీసేస్తున్నా.
పెట్టుకున్నాం. ఇటు ఇటు చూడు, ఇటు చూడు.
తాంబూలం ఇచ్చాను మీకు, తాంబూలంలో పెట్టు, దాంట్లో పెట్టు, వాళ్ళకి పెట్టండి. అందులో పెట్టే, ఇలా ఇలా పెట్టు. తాంబూలం ప్రసాదం రాండమ్మా, నోట్లో వేసుకోండి.
అబ్బాయి, పిల్లలు లేకుండా వెళ్ళిపోదాం.
చెప్పండి.
అమ్మా, పెట్టేశారా?
ఇక పంతులు గారు పూజ ముగించేయడంతో వారి యొక్క ఆశీస్సులు కూడా తీసుకున్నారు. తర్వాత గుమ్మడికాయ కట్టాలి కదండి, గుమ్మడికాయ కూడా మా అల్లుడు ప్రసాద్ గుమ్మడికాయ కడుతున్నారు.
అంతే.
చూడమ్మా.
స్వామి
ఫోటో వాళ్ళందరూ కూడా
ఇలాగా రేపు ఆ ధాన్యం
ఇటు ఇటు పోసి.
తీసేసారా?
ఇక్కడ అయిపోయింది.
కనుక ఇది అయిపోయిన తర్వాత
ఇటు చూడు, ఇటు చూడు.
అదే ధ్యానం లోపలికి వస్తారు.
ఫోటో తీస్తున్నాను.
ఇదిగో ధ్యానం వద్దంటున్నారు, వద్దంటున్నారు, ఆయన వద్దంటున్నారు, తీసేయమంటున్నారు.
ఇక కొత్త గృహంలో చేసినటువంటి వంట అంటే ప్రసాదం పరమాన్నం ఉంది కదండి, అందరికీ మా ఈవిడ మా అక్క, ఆవిడేమో మా కోడలు, వీళ్ళందరికీ ఇవ్వడం జరిగింది ప్రసాదం ఇది.
ఇక మరుసటి రోజు భోజనాలు ఏర్పాట్లు ఉన్నాయండి. అదే లిమిట్గా చెప్పుకుందాము. అందరూ రావడం జరిగింది. అయితే వర్షమైనా సరే పిలుచుకున్న వాళ్ళందరూ రావడం జరిగింది. వాళ్ళందరికీ కూడా మేము భోజనాలు ఏర్పాటు చేసాము. లోపలే, అంటే బయట అయితే వర్షం వచ్చిందండి, లోపల ఏర్పాటు చేసాము. అందరికీ కూడా, అందరికీ వచ్చిన వాళ్ళందరికీ కూడా బఫే టైపులో, అంటే కుర్చీలు వేయడానికి కూడా అవకాశం లేదు కాబట్టి అందరికీ కూడా బఫే టైపులో అందరికీ మేము పిల్లలందరూ కూడా ప్లేట్లు పెట్టడం, అందరికీ సర్వ్ చేసేసి చక్కగా అందరికీ కూడా వచ్చిన వాళ్ళందరికీ కూడా భోజనాలు ఏర్పాటు కూడా బాగా చేసామండి. మేము క్యాటరింగ్ ఇచ్చేసామండి, మేమేం చేయలేదు. భోజన వంటలో క్యాటరింగ్ ఇచ్చేసాం. వాళ్ళందరూ కూడా వచ్చిన వెంటనే అనుకున్న సమయానికంటే ముందే తెచ్చిచ్చేయండి భోజనాలు. మేము అన్నీ చక్కగా వాళ్ళందరికీ కూడా భోజనాలు పెట్టడం, ఈ ప్రోగ్రాం చాలా బాగా జరిగిందండి.
ఇగో ఫస్ట్ ఇగో అక్కడ ఉన్న దాంట్లో ఆ బట్ట ఇక్కడ వేసేసామనుకో ఫస్ట్. ఇంకో రెండు కూడా ఇచ్చుకో.
మా పాప ప్రైవేట్ స్కూల్లో టీచర్ కదండి. వాళ్ళ కొలీగ్స్ అంటే ఫ్రెండ్స్ అంటే వాళ్ళ టీచర్స్ వీళ్ళందరూ రావడం, వాళ్ళు భోజనం చేయడం, వాళ్ళకి వచ్చిన తర్వాత వాళ్ళకి అన్ని బఫే కాదండి, మా వాళ్ళందరూ కూడా లైన్లో ఉంటూ, అదే మా పాప, మా కోడలు, మా మేనకోడలు వీళ్ళందరూ కూడా చక్కగా ఎంతో మంచి సరదాగా, ఇక మా అన్నగారు అబ్బాయి అందరికీ కూడా భోజనాలు వంటలు కూడా బాగా సెట్ అయ్యాయండి, బాగున్నాయండి చక్కగా బాగా.
అమ్మా, ఏం కావాలి రైస్? అరే నువ్వు తిన్నావా?
హాయ్ చెప్పండి. అయ్య శంకరమయ్య అయిపోయింది.
వీడియో ఏంటంటే తొందర తొందరగా పెట్టుకోకుండా ఒక రోజు నైట్ది ఒక రోజు డేది పెట్టుకుంటే వీడియో ఎక్కువ రాదు. మోకాలు వాడాలి ఇప్పుడు.
Okay madam, thank you.
చెప్పాను కదండి, వీళ్ళందరూ కూడా మా పాప స్కూల్లో టీచర్ కాబట్టి వాళ్ళ ప్రిన్సిపాల్ గారు, మొత్తం మీద వాళ్ళ స్టాఫ్ అందరూ చాలా బాగా అందరూ వచ్చి భోజనాలు చేసి వెళ్ళారు. ఇదండి మా పాప అల్లుడు నూతన గృహప్రవేశ వేడుక. అందరూ చక్కగా చివరి వరకు చూసినందుకు మీకు ధన్యవాదాలు. మీకు మా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మీ సపోర్ట్ చేయండి. Thank you, thank you.